గత సంవత్సరం ఏర్పాటు చేసుకున్న లక్ష్యాలను విజయవంతంగా పూర్తి చేశామని, అసెంబ్లీ ఎన్నికల నిర్వహణలో పోలీస్ యంత్రాంగం విజయవంతమైందని, జిల్లాలో యుఐ కేసులు, ఎన్ఫోర్స్మెంట్, రోడ్డు యాక్సిడెంట్ కేసుల్లో తగ్గింపు, ఆత్మహత్య కేసులు తగ్గింపు, సీసీటీవీ ఏర్పాటు లాంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సాధించి ప్రగతిని సాధించామని, అసెంబ్లీ ఎన్నికలలో జిల్లా వ్యాప్తంగా నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై తొమ్మిది విలువైన నగదును, అరవై ఒకటి లక్షల రెండు వేల రెండు వందల డెబ్బై మూడు విలువైన లిక్కర్, గంజాయి మొదలగు వాటిని సీజ్ చేశామని, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం క్రైమ్ రేట్ తగ్గిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
చేయడం జరిగింది. యాక్సిడెంట్స్ కేసులు మీ అందరికి తెలుసు. ఈ రోడ్ యాక్సిడెంట్స్ వల్ల ఎంత మనకి ప్రమాదకరం ఉంది. ఒకసారి పోయిన ప్రాణాన్ని తీసుకురాలేము. దానికోసమే మనం మ్యాక్సిమం ఎఫర్ట్స్ చేయడం జరుగుతుంది. మన జిల్లాలో అనేక అవేర్నెస్ ప్రోగ్రామ్స్, హెల్మెట్స్ మీద special drive, drunk and drive, over speed, వీటన్నిటి మీద కూడా చేస్తున్నాం. దానివల్ల మనకి ట్వంటీ వన్లో four twenty three road accidents నమోదైతే ట్వంటీ టూలో త్రీ ట్వంటీ త్రీ, అప్పుడు ఒక హండ్రెడ్ కేసులు తగ్గించగలిగినాం. ట్వంటీ త్రీలోకి వచ్చేసరికి three not two cases report కావడం జరిగింది. అంటే జనరల్గా ఎప్పుడు పెరుగుతుంటుంది రోడ్ యాక్సిడెంట్స్ అనేవి. మనకి రోజు రోజుకి జనాభా పెరుగుతుంటుంది, వెహికల్స్ పెరుగుతుంటాయి. దానివల్ల కూడా మనకి రోడ్ యాక్సిడెంట్స్ పెరగాలి. కానీ మనం తీసుకున్నటువంటి ఎఫర్ట్స్ వల్ల, ప్రొయాక్టివ్ పోలీసింగ్ వల్ల మనకి కొంతవరకు తగ్గించగలిగాం. ఇది ఇరవై రెండుతో కంపేర్ చేసినప్పుడు ఇరవై మూడులో కూడా క్రైమ్ రేట్ తగ్గింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఎండింగ్లో మనకి ఎలక్షన్స్ కూడా రావడం జరిగింది, అసెంబ్లీ ఎలక్షన్స్. దాని యొక్క వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చూసినట్లయితే మనకి యాక్చువల్గా మనము మీకు కూడా తెలుసు, అప్పుడప్పుడు మేము ప్రెస్ మీట్లో కూడా చెప్తుండే వాళ్ళము. ముఖ్యంగా ఐదు అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది ట్వంటీ టూలో. ట్వంటీ త్రీకి వచ్చేసరికి ఇంకో కొన్ని ఐటమ్స్ పెంచుకున్నాం. ఫస్ట్ ఏంటంటే రిపోర్ట్ అవుతున్నటువంటి కేసెస్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ లేకుండా చూడటం ఒకటి.
అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ పెంచడం అనేది రెండు. తర్వాత మన కాడ సూసైడ్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాని మీద కూడా ఫోకస్ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్ మీద ఫోకస్ చేయడం జరిగింది. ఈ సీసీటీవీ కెమెరాలు కూడా, సిసిఎస్ కూడా జిల్లాలో స్పెషలైజ్డ్ వింగ్స్ మనకి సిసిఎస్ కూడా వీళ్ళు రౌడీ షీట్స్ మీద, డీసీస్ మీద, కేడీస్ మీద, సస్పెక్ట్స్ మీద, ఎంఓ అఫెండర్స్ మీద నిఘా పెట్టడం, బ్యాడ్ క్యారెక్టర్స్ అందరినీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు పిలిచి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మెయిన్ మెయిన్ కేసెస్లో కూడా వీళ్ళు టెంపుల్ అఫెన్స్లో కానీ ఈ మన మిగతా కేసెస్లో కూడా డిస్టిక్ లా అండ్ ఆర్డర్ పోలీస్కి సపోర్ట్గా ఉండి చాలా కేసుల్లో వాళ్ళు డిటెక్ట్ చేయడం జరిగింది. She teams ఇది కూడా స్పెషలైజ్డ్ వింగ్, వీళ్ళు కూడా బాగా ప్రొయాక్టివ్గా పనిచేస్తున్నారు మన దగ్గర. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు ఈ ఇయర్ కూడా దాదాపు కేసెస్ కూడా ఎక్కువ నమోదు చేయడం జరిగింది. పెట్టి కేసులు కానీ, ఎఫ్ఐఆర్ కేసులు కానీ వాళ్ళు. మీడియా మిత్రులకు స్వాగతం. ఈ సంవత్సరం వికారాబాద్ జిల్లాలో టోటల్గా క్రైమ్ రేట్ చూసుకున్నప్పుడు మీకు అందరు కూడా ప్రింట్స్ ఇవ్వడం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.